భారతీయులు జుగాడాలు తయారు చేయటంలో వారికి వారే సాటి. చేసే పనుల్లో బోరు కొట్టకుండా కొత్త కొత్త ఐడియాలతో సరికొత్తగా చేస్తూ ప్రతిభను చాటుకుంటారు. ఇటీవల ఓ ఎలక్ట్రీషియన్ ఇంటికి వైరింగ్ చేస్తూ మేడపై ఉన్న వ్యక్తి వైరు పంపాల్సిన పైపును గుర్తు చేసేందుకు సిగరెట్ వెలిగించి దానిలో నుంచి పొగను వదులుతాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఇప్పుడు అంతకు మించిన సూపర్ ఐడియా వేశాడు ఓ ప్లంబర్. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఎలా వస్తాయిరా బాబు ఇలాంటి ఐడియాలు, బ్రెయిన్ ఉన్నవాళ్లే ఈ ట్యాప్ను ఆన్ చేయగలరంటూ కామెంట్లు చేస్తున్నారు. నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ వ్యక్తి ట్యాప్ ఆన్ చేశాడు. కానీ అందులో నుంచి నీళ్లు రాలేదు. నిజానికి ఆ ట్యాప్ తల్లకిందులుగా ఉంది. ఒకే వెరైటీగా ఉండేందుకు అలా సెట్ చేశారేమో అనుకున్నాడు. కానీ ఎంత తిప్పినా ట్యాప్లో నుంచి నీళ్లు రావట్లేదు. దాంతో ఆ కుళాయిని అటూ ఇటూ తిప్పాడు. దీంతో రివర్స్లో ఉన్న కుళాయి కిందకి రాగానే ట్యాప్ ఆన్ చేయటానికి ఉపయోగించే హ్యాండిల్ లాంటి దానిలోంచి నీళ్లు వచ్చాయి. అది చూసి షాక్ అయిన ఆ వ్యక్తి కుళాయిని పదే పదే కిందకి పైకి తిప్పి చూశాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. ఈ కుళాయిని చూసి అంతా అవాక్కవుతున్నారు. అమ్మో, ఈ కుళాయి ఆన్ చేయాలంటే బ్రెయిన్ వాడాలి, ఎలా వస్తాయిరా బాబు ఇలాంటి ఐడియాలు అంటూ రకరకాల ఎమోజీలతో కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోని ఇప్పటికే మూడు మిలియన్ల మందికి పైగా వీక్షించారు. ఆరు వేల మందికి పైగా లైక్ చేశారు.